బ్రహ్మ కుడి భాగం నుండి మొదటి పురుషుడైన స్వయంభువమనువు, బ్రహ్మ ఎడమ భాగం నుండి మొదటి స్త్రీ అయిన శతరూప జన్మించారు. ఈ మొదటి స్త్రీ పురుషుల నుండే మానవులు మరియు దేవతలు, అసురులు వంటి సకల జీవరాశి వంశాలు ఉద్భవించాయి. అసలు ఎవరు ఈ మనువు? ఏంటి ఇతని గొప్పతనం? మనువు అంటే మానవజాతికి ఆద్యుడు, లేదా ఇలా కూడా చెప్పొచ్చు, మొదటి రాజు అని అర్థం. ఇతనే మానవ ధర్మాన్ని, నియమాలను స్థాపించాడు. అసలు మానవులు అని మనల్ని పిలవడానికి ఈయనే కారణం. మానవులు అంటే మనువు నుండి వచ్చినవారు అని అర్థం. మనువు మానవ జాతిని
పూర్తి కథ తెలుసుకోవడానికి
మా వీడియోకి లైక్ కొట్టి Aadhi Kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.